ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న బాహుబలి సినిమాలు త్వరలోనే రీ-రిలీజ్ కానున్నాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కు ఇది ఖచ్చితంగా డబుల్ ట్రీట్. రెండు భాగాలను కలిపి ఒక ప్రత్యేక వెర్షన్గా విడుదల చేయబోతున్నారు. తెలుగు సినిమాను ప్రపంచ వ్యాప్తం చేసిన సినిమా బాహుబలి. ఈ సినిమాతో టాలీవుడ్ జాతకం మార్చేసిన డైరెక్టర్ రాజమౌళి. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన బాహుబలి ఫ్రాంచైజ్ రెండు భాగాలుగా విడుదలై, ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లను సాధించింది. ఈ సినిమాలు రెండు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో మైలురాయిగా నిలిచాయి. బాహుబలి సినిమా తరువాత టాలీవుడ్ పేరు మారు మోగిపోయింది. ఆ తరువాత ఎన్ని పాన్ ఇండియా సినిమాలు వచ్చినా బాహుబలి పేరు మాత్రం అలా నిలిచిపోయింది. ఈ సినిమాల క్రేజ్ ఇప్పటికీ ఏంత తగ్గలేదు. ప్రస్తుతం రీరిలీజ్ల ట్రెండ్ నడుస్తుండగా, బాహుబలి సినిమాల రీ-రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా, ఈ బాహుబలి సినిమాలను అక్టోబర్ 2025లో థియేటర్లలో రీ-రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ కు ఈ సినిమా ద్వారా భారీ ట్రీట్ను ప్లాన్ చేశారు టీమ్. బాహుబలి ప్రత్యేకంగా, రెండు భాగాలను కలిపిన ట్రిమ్డ్ వెర్షన్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నిర్ణయం సినిమాను కొత్తగా అనుభవించాలనుకునే ప్రేక్షకులకు మరింత స్టఫ్ను రెడీ చేస్తున్నారు బాహుబలి టీమ్. ఈ రీ-రిలీజ్ ద్వారా, బాహుబలి ఫ్రాంచైజ్కు సంబంధించిన ప్రత్యేకతలు, విజువల్ ఎఫెక్ట్స్, కథా నిర్మాణం మరింత స్పష్టంగా ప్రేక్షకులకు అందుబాటులోకి రానున్నాయి. మేకర్స్ ఈ ప్రత్యేక వెర్షన్ను థియేటర్లలో విడుదల చేయడం ద్వారా, బాహుబలి సినిమాలపై ఉన్న అభిమానాన్ని మరింత పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. బాహుబలి సినిమాల రీ-రిలీజ్కు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో అధికారికంగా ప్రకటించబడతాయి. అందువల్ల, ఈ ప్రత్యేక వెర్షన్ను థియేటర్లలో చూడాలని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. ట్రిమ్డ్ వర్షన్ బాహుబలి రిలీజ్ అయితే కలెక్షన్స్ పరంగా కూడా మరో రికార్డ్ బ్రేక్ అవ్వడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. బాహుబలి సినిమాల రీ రిలీజ్తో ప్రేక్షకులు మళ్లీ ఆ సినిమా మాంత్రికతను అనుభవించే అవకాశం లభిస్తుంది. అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.